హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చూపిస్తానండి. సో ఇక్కడ చూడండి, మనం ఎప్పుడైనా సరే రైట్ సైడ్ మాత్రమే స్కాలప్ డిజైన్ అని పెట్టుకోవాలి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ మనకి పళ్ళు అనేది కవర్ అయిపోతుంది. ఇది ఒకటి డిజైన్ కనిపిస్తుంది అనమాట. మీరు ఏ కలర్ క్లాత్తో పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు, కానీ ఇలా బార్డర్తో పెట్టుకుంటే కొంచెం లుక్ అనేది హైలైట్ అవుతుంది. ఇది 40+ సైజు కాబట్టి నేనైతే ఇంత వెడల్పు తీసుకున్నాను. చిన్న సైజ్ అయితే కొంచెం చిన్నగా తీసుకోవచ్చు. ఇప్పుడైతే నార్మల్గా మనం బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ము పెట్టి జాయిన్ చేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో షోల్డర్కి తిన్నగా ఇలాగ నీట్గా కుట్టయితే వేసేసుకుంటున్నాను. ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా కుట్టయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అండి. డాట్స్ మీరు వేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకైనా సరే ఇక్కడ స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇది అయిపోయింది. చూసారా, షేప్ అనేది చాలా బాగా నిలబడుతుందండి. ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన ఒక వేస్ట్ క్లాత్, అంటే సేమ్ క్లాత్ తీసుకున్నాను వేస్ట్ క్లాత్ కింద. అలాగైతేనే ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా నిలబడి ఉంటుంది అనమాట. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్ దగ్గర నుంచి కుట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండోది, కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, మీకు ఉల్టా సీదా రాదు మన మెత్తలో షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటే. సో ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో కింద కూడా అంతేనండి, కింద పెట్టేసుకోండి. ఒకటేమో పైకి వస్తుంది, ఒకటికేమో కింద వస్తుంది అనమాట. షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి ముందు వచ్చేసింది అడుగు భాగంలో వచ్చింది కదా, ఇది వచ్చేసి పైన వచ్చింది అనమాట. పైన ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత నాకు ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చాను. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసామనుకోండి, ఈ 3 ఇంచుల క్లాత్ కాస్త 1.5 ఇంచులు అయిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇటు తిప్పేసుకుని స్టిచ్ వేసేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేయాలన్నమాట. నాకైతే కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక్క పోగంతా కుడుతున్నాను, లేదంటే మళ్ళీ ఎక్కువైపోతుంది ఉక్సు పట్టి కుట్టిన తర్వాత. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం నేనైతే 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి, క్రాస్గా ఉన్న క్లాత్ పనికిరాదు. ఇలాగా స్ట్రేట్గా ఉన్న క్లాత్ మాత్రమే తీసుకోవాలి. పైన పెట్టేసేయండి, ఓకేనా. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి అడుగు భాగంలో రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసి స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలా మొత్తం. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత వచ్చేసి మనం ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకుని జాయిన్ చేసేసుకుందాం. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా రావాలి. తర్వాత వచ్చేసి కొంచెం స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పైపింగ్ వేసుకుందాం. క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. నాకు నెక్ డీప్ చూసుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళు లావ్ అయ్యారంట కాబట్టి మనం అంతా చేంజెస్ చేయాలి. చేసేసేయాలండి కటింగ్లో. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేసుకుందాం. ఒక సైడు ఇలాగా జాయింట్లు వేసుకుని ఒక సైడ్ అంతా కూడా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అంటే ఇన్విజిబుల్ కాదు. పైపింగ్ వేస్తే మనం ఖచ్చితంగా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే చూడడానికి మనకి బాగుంటుంది, అదేవిధంగా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే.
ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మనం నీట్గా కుట్టేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ 12వ నెంబర్ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసేయాలి. రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా బాగా వస్తుంది. మన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా అవుతారు. నేను చెప్పినట్టు కుట్టండి. స్పెషల్గా పైపింగ్ కోసం వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్కి సైడ్కి అతుకులు పడుతుందండి, 2 ఇంచులంత అతుకులు పడుతుంది. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే కటింగ్ వీడియో చూడండి, కింద నేను ఎండ్ స్క్రీన్లో యాడ్ చేస్తాను. ఇవన్నీ జాయిన్ చేసుకోవాలన్నమాట. జాయిన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని ఇలాగ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిపైన ఇలా పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని పైన కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, సైడ్కి జాయిన్ చేసేద్దాం. సైడ్కి జాయిన్ చేసేద్దాము. ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. అంటే మీరు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. హ్యాండ్స్ని జాయిన్ చేసిన తర్వాత అప్పుడు మనం వర్క్ అనేది స్టార్ట్ చేద్దాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చి మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మన వైపుకి ఫస్ట్ పాదం నుంచి డిఫరెన్స్ తోటి హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. సాగదీయకూడదు. ఏమైనా తక్కువ వచ్చినా జాయింట్లు వేసుకోవాలి తప్ప సాగదీసి అడ్జస్ట్మెంట్ చేయకూడదు. ఫినిషింగ్ పోతుంది బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే. మిడిల్లో ఒక రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం, కానీ ఇప్పుడు కాదు, మనకి ఇక్కడ మనం మోడల్ డిజైన్ చేసుకోవాలి కదా, దానికోసం. సో దానికోసం ఫస్ట్ వచ్చేసి ఎంత కావాలంటే పైనుంచి కింద వరకు చూస్తే నాకు 16.5 దాకా వచ్చింది, 17 ఇంచులు తీసుకుందాం. క్యాన్వాస్ తీసేసుకుని ఇక్కడ కొంచెం హెచ్చు తగులు వచ్చినాయి, లైన్ వేసేస్తున్నాను. అయితే కరువు తిరగడానికి కొంచెం షేప్ బాగా రావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఉండాలన్నమాట. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే కర్వ్ షేప్ అనేది బాగా వస్తుంది. హాఫ్ ఇంచు ఎవరికైనా అంతే, ఏ సైజ్ అని కాదు, ఏ సైజు వాళ్ళకైనా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే కర్వ్ షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత కింద ఒక 1 ఇంచు, కింద 1 ఇంచు, ఓకేనా. పైన ఒక హాఫ్ ఇంచు, కింద 1 ఇంచు, ఇలా వేసుకుంటేనే మీకు బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలాగా ఒక మూత తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అని చెప్పాను కదా, హాఫ్ ఇంచుకి ఇక్కడ ఇలా కర్వ్ షేప్ అనేది తిప్పుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు లోతు మాత్రమే ఆ కర్వ్ అనేది రావాలి, అప్పుడే మీకు బాగా వస్తుంది. హాఫ్ ఇంచు కర్వ్ అనేది ఉండాలి, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తాను. కింద 1 ఇంచ్ ఎందుకన్నానంటే మీకు విడ్త్ మాట, అంటే నాకు ఆ మోడల్ విడ్త్ అనేది, వెడల్పు అనేది నాకు ఇంత రావాలి అనుకున్నాను, అందుకని అక్కడ 1 ఇంచ్ పెట్టాను. మీరు పెట్టకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ లోతు మాత్రం కర్వ్ షేప్ ఉంది కదా, అక్కడ లోతు మాత్రం హాఫ్ ఇంచ్ ఉండాలండి. మరీ ఎక్కువ లోతు ఉంటే షేప్ అనేది తిరగదు. ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. మీకు కెమెరా చూపించడానికి ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీకు కన్వీనియంట్గా ఎలా ఉంటే అలా కట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ లోతుతో మాత్రం మీరు కర్వ్ అనేది తిప్పుకోవాలన్నమాట. ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ మీద పెట్టేసుకుని ఐరన్ చేసుకోండి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను మీకు. అయితే చాలామంది పేపర్ అనేది, క్యాన్వాస్ అనేది అతుక్కోవట్లేదు అక్క అంటున్నారు. కొంచెం హీట్లో పెట్టాలండి. మీకు తక్కువ హీట్లో పెడితే అతుక్కోదు. అంటే ఒకసారి మాత్రం చేయాలి, మళ్ళీ తీసి పెట్టడాలు పెడితే గమ్ పోతుంది. గమ్ ఉన్నది అడుగు భాగంలో పెట్టేసుకుని పైన పెట్టేసి హీట్ పెట్టాలి. నేనైతే బాగా హీట్లో పెట్టేసుకుని ఐరన్ చేస్తున్నాను. పైగా నేను లైనింగ్ మీద చేస్తున్నాను కాబట్టి ఏమీ కాలదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని. చూసారా, అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు ఎంత కావాలో అంత ఉంచేసుకుని ఎగస్ట్రా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తానికి నాకు 2 ఇంచులు వచ్చింది, ఓకేనా. ఈ మిగిలిన బార్డర్ తీసుకున్నాను, ఒక బార్డర్ హ్యాండ్కి వేసాను, ఇంకొక బార్డర్ ఏమో దీనికి వేస్తున్నాను. అడుగు భాగంలో పెట్టేశాను బార్డర్ని, పైన క్యాన్వాస్ క్లాత్ పెట్టేసి అంతే. ఇలా నీట్గా ఫస్ట్ అయితే ఇలా కుట్టు వేసేసుకోండి జరగకుండా, ఒకటే లైనింగ్ మీద పడేటట్టు ఒక కుట్టు అయితే వేసేసుకోండి ఫస్ట్. అప్పుడు స్టిక్ అయిపోతుంది అనమాట, మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది, ఓకేనా. ఇలాగా మంచిగా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి, నేను ఫాస్ట్గా పెట్టాను కానీ అంత ఫాస్ట్గా నేను కుట్టలేదు, స్లోగానే కుట్టాను. మీరు కూడా అలాగే కుట్టండి. ఇలా నీట్గా కిందకి దింపి సూదిని పాదాన్ని పైకి లేపి క్యాన్వాస్ పక్క నుంచి కుడితే మీకు షేప్ అనేది హైలైట్ అవుతుంది. దాని మీద కుడితే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వస్తుంది, కానీ మనలాంటి కొత్త వాళ్ళకైతే మాత్రం ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని క్యాన్వాస్ పక్కనే కుట్టండి. ఎలా గమ్ పెట్టి జాయిన్ చేశాను కాబట్టి ప్రాబ్లం ఉండదు. క్యాన్వాస్ పక్కనే పడేటట్టు. ఇంకా కరువు షేపులు ఇంకా తక్కువ కరువు రావాలంటే చిన్న బాటిల్ మూత ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, అదంతా కూడా మీ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఇది పెద్ద సైజు కాబట్టి ఈ మాత్రం మనకి కట్ వర్క్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. మరి చిన్న చిన్నగా పెడితే ఆ సైజుకి కనిపించదు అనమాట మోడల్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. అంతేనండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి, ఓకేనా. మీకు కట్ చేయడానికి ఇబ్బంది అయితే మాత్రం మీరు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే ఇది మెరూన్ కలర్ థ్రెడ్లో ఉంది కాబట్టి మనకు అసలు క్లాత్ ఏంటో థ్రెడ్ ఏంటో కనిపించదు. మీరు థ్రెడ్ పైన అంటే కుట్టాం కదా మనం, ఆ కుట్టు పైనే మార్కింగ్ వేసుకుంటే మీకు అక్కడికి వెళ్లకుండా ఛాన్స్ ఉంటుంది. లేదంటే మనకు తెలియకుండానే కట్ అయిపోతుంది. అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసేయండి, ఓకేనా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఫైనల్గా ఒకేసారి ఐరన్ చేస్తాను. ఒకేసారి ఐరన్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి కొంచెం మిస్ అయింది ఇక్కడ, అలా మిస్ అవుతాయి అన్నమాట. మనకి మార్కింగ్ ఉంటే కరెక్ట్గా ఉంటుంది. అయిపోయింది. మంచిగా షేప్ ఇచ్చేసేయండి. ఐరన్ చేసేసుకుంటే ఇలా ఇలా అనాలన్నమాట. అక్కడ కూర్చుంటుంది సరిగ్గా, కట్ట దగ్గర సరిగ్గా కూర్చుంటుంది. ఆ షేపులు సరిగ్గా రావాలంటే మీకు హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేద్దాము. లైనింగ్ని, ఒరిజినల్ క్లాత్ని, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసి పైపింగ్ వేసేద్దాం. పైపింగ్ వేస్తే ఏంటంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. మీకు ఇప్పుడే ఎంత కావాలో అంత ఉంచుకుని కట్ చేసేసుకోవచ్చండి. వెడల్పు అనేది ఎంత కావాలో అంత ఉంచుకుని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పైపింగ్ వేస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే నీట్గా రాదు. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. క్రాస్గా క్లాత్ అవసరం లేదు. నా దగ్గర మిగిలిన క్లాత్ని తీసేసుకున్నాను. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలా మొత్తం కూడా పొడుగు సరిపోతుందిలేండి, కొంచెం తక్కువైంది అంతే. ఇది టిష్యూ క్లాత్ అండి. పైపింగ్ క్లాత్ అన్నా ఇస్తారు, టిష్యూ క్లాత్ అన్నా ఇస్తారు. మంచి క్వాలిటీ ఉన్నదైతే 120 రూపాయలు, 100 రూపాయలు ఉంటుంది. 60-80 రూపాయలు ఉన్నది కొనకండి, బాగోదనమాట. మెత్తగా ఉండదు, కొంచెం రఫ్గా ఉంటుంది. ఫినిషింగ్ అనేది మిస్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. నాకు ఇంత క్లాత్ వెడల్పు అవసరం లేదని కొంచెం కట్ చేసుకుని పైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటున్నాను. నేను దేనికైనా 12వ నెంబరే థ్రెడ్ తీసుకుంటానండి. ఇక తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని మనం పైపింగ్ వేసినట్టు వేసేసుకోవాలన్నమాట. ఆ పైపింగ్ పక్కన పోట్లీ బటన్స్ వస్తాయి. లుక్ బాగుంటుంది పైపింగ్ వేస్తే, లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా పెట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి ఇంతవరకు ఇలా స్ట్రైట్గా కుట్టేయాలన్నమాట. ఆ పైపింగ్ దగ్గర పోట్లీ బటన్స్ పెట్టాలి. పోట్లీ బటన్స్ తయారు చేసి పెట్టుకోండి. మీకు కనీసం ఒక హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా డిఫరెన్స్ ఉండాలి పోట్లీ బటన్స్కి పోట్లీ బటన్స్కి మధ్యలో. మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఓకేనా? మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇప్పుడు నేను పోట్లీ బటన్స్ తయారు చేసుకుని వచ్చేస్తాను. ఇప్పుడు పోట్లీ బటన్స్ అయితే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పక్కన పెట్టుకుని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు కుట్టేసుకుని దీని మీద కుట్టుకున్నా పర్లేదు. అంటే పైపింగ్ కింద పెట్టేసుకుని ముందు పోట్లీ బటన్స్ కుట్టేసుకుని తర్వాత డైరెక్ట్గా ఇక్కడ వచ్చి కుట్టుకున్నా పర్లేదు, లేదంటే ఇక్కడన్నా కుట్టుకున్నా మీ ఇష్టం అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే షోల్డర్స్ని ఆల్రెడీ జాయిన్ చేశాను కాబట్టి ఇలా ఉల్టా పెట్టేసి ఫస్ట్ కుడుతున్నానండి. ఓకేనా? చెప్తాను. ఆ స్కాలప్ పట్టీ ఉంది కదా, కట్ వర్క్ పట్టీని ఉల్టా పెట్టేసుకుని ఇలా కుడితే మనం ఇలా ఉల్టా తిప్పినప్పుడు మన షోల్డర్ దగ్గర జాయిన్ చేసినట్టే వస్తుంది అనమాట. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మీకు ఎంత దూరంలో కావాలో అంత దూరంలో పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఒక్కొక్క మార్కి ముందుగానే వేసి పెట్టుకోండి, మీకే మంచిది. ఇలాగా రఫ్ ఇచ్చేసుకోండి. మళ్ళీ ఇంకో కొంచెం ముందే మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకోకపోతే మీకు కరెక్ట్గా రాదు, మనం కుట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది కుట్టేటప్పుడు. ఓకేనా? ఇలా స్ట్రైట్గా అలా ఒక్కొక్క 1 1 ఇంచ్ పెట్టుకుంటారో ముప్పావు ఇంచు పెట్టుకుంటారో పూర్తిగా మీ ఇష్టం. ఇలా బటన్స్ పెట్టేసుకుని కొంచెం అక్కడ రఫ్ ఇవ్వండి. మళ్ళీ పోట్లీ బటన్స్ పెట్టేసుకుని మళ్ళీ అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. అలా స్ట్రైట్గా ఉండాలండి. మీకు అంతగా తెలియకపోతే ఫస్ట్ మార్కింగ్ వేసుకోండి. స్కేల్ పెట్టేసుకుని ఇంకో నేను మార్కింగ్ వేసాను చూసారు, అడుగు భాగంలో కనిపిస్తుందా మీకు? అలా మార్కింగ్ పెట్టేసుకున్నా కూడా మీకు వంక తిరగదనమాట. ఇదిగోండి అక్కడ స్ట్రైట్గా రావాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి పోట్లీ బటన్స్. ఇది ఒక మోడల్ అనమాట. ప్రజెంట్ బాగానే ట్రెండింగ్లోనే ఉంది మోడలు. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని స్కాలప్ ఉంది కదా, ఆ పక్కన మీరు ఎత్తినట్టు రాకుండా ఉండటానికి, ఇలా ఎత్తినట్టు వస్తుంది కదా, రాకుండా ఉండటానికి మీరు ఏం చేయాలంటే మనకి స్కాలప్ ఎలాగైతే వచ్చిందో అలాగా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే, రెండో సైడ్ కూడా అంతే.
అయిపోయింది ఇంకా మోడల్. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మంచిగా ఐరన్ చేసుకుంటే మనకి బొట్టికి లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నడుము దగ్గర పట్టి అతికేసుకుంటాను. పట్టి అతుకుని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. పట్టి అతుకునే ముందు చెప్తా ఉంటాను కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలని. పెట్టేసుకుని ఎంత ఎక్కువ వచ్చిందంతా కొంచెం లైట్గా క్రాస్ తీసేసుకుంటే మనకి ఏంటంటే కిందకి దిగినట్టు ఉండదు అనమాట. నడుము దగ్గర కొంచెం షేప్ అనేది నిలబడుతుంది. ఇలా అంటే సైడ్ షేప్ కిందకి దిగిపోదు, నడుము దగ్గర షేప్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. డాట్ పెట్టిన తర్వాతనే మనం ఈ డిజైన్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాం, ఓకేనా. నడుము దగ్గర మార్కింగ్ వేసుకోండి, నడుము లూజ్ తోటి కాజా పట్టి, ఉక్సు పట్టి నడుము దగ్గర. ఇప్పుడు హ్యాండ్ లూజు, అసలు కొలత బ్లౌజ్ అనేది సరిగ్గా లేనే లేదండి. హ్యాండ్ దగ్గర కుట్టిప్పలేదు, కానీ చంకల దగ్గర మాత్రం అన్ని కుట్లు విప్పేశారు. కానీ ఇప్పుడు చూడండి ఎలా వస్తుందో, కరెక్ట్గా ఉందని చెప్పారు మళ్ళీని. లేదంటే కొలతలన్నా ఇవ్వమని చెప్పాను. ఆర్మ్ లూజ్ దగ్గర ఉన్న కుట్లన్నీ విప్పేశారు, కానీ హ్యాండ్ లూజ్ దగ్గర ఉన్న కుట్లు మాత్రం విప్పలేదు. అంటే ఇప్పుడు ఎలా వస్తుందో చూడండి, అలాగా షేప్ తిరిగి వస్తుంది. బ్లౌజ్ ఇస్తే కరెక్ట్గానే ఇవ్వాలి, లేదంటే కొలతలతో అయినా ఇవ్వాలి. ఇలా ఇవ్వకపోతే బ్లౌజులు కుదరలేదంటే మళ్ళీ మనల్నే అంటారు. 3 కుట్లు వేసేసుకోండి సరిపోతుంది. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసేయండి, ఓకేనా. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసి చంక దగ్గర అది హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం వాళ్ళు కుట్లు ఇప్పలేదు, మరి ఎందుకు ఇప్పలేదో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయటమే. రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.